హలో చెప్పండి చెప్పండి అండి నా పేరు శాఖరం మానే జేడాపూర్ మాట్లాడే వస్తా చెప్పండి రాకేష్ గారు ఎవరి చెప్పారా మీకు ఇంటికి కూడా రాకేష్ గారా తమ్ము ఇంటికి రమ్మన్నారు ఎందుకండి మాట్లాడే పదాం తల్లి సచివాలయించిరే సచివాలయంత్రి రారు ఇంటికి ఎలా వస్తారండి ఇంటికి వెళ్తాను మారకపోయే అమ్మా మీరు గ్రామ స్థాయి ఉద్యోగస్తులు మీరు ఏమో ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు అయినా ఏదైనా ఇంటికి అలా వస్తామండి మాట్లాడే పని ఉంది సచివాలయం సచివాలయం రావాల్సిన అవసరం లేదు ఒకటి రెండో మీకు నేను తెలుగుదేశం పార్టీ గెలిచిన రోజే చెప్పాను మీ ఇంట్లో ఉద్యోగం చేయాలంటే నాకు అని చెప్పేసాను మీ ఫోన్ లో రికార్డింగ్ అవుతాలో మీ ఫోన్ లో రికార్డింగ్ అవుతాయా నేను మాట్లాడే మాటలో రికార్డింగ్ చేసుకోండి మీరు ఏ ఊరికి మన కాదు మీరు ఏ సచివాలయంలో కూర్చొని మాకు ఎవరికైనా కనపడకుండా ఉద్యోగం ఏ మీరు ఎవరికి చెప్తారు ఈ ఊర్లో మీరు పెద్ద నాయకుడు ఎవరు అనుకుంటున్నారు ఆ నాయకుడికి కూడా చెప్పండి పలానా అతను కౌరంపించాడు నేనైతే రాను నీకేమైనా సమస్య ఉంచాడు సచివాలయం గడికి రా మాడదా అని చెప్పి చెప్పాను అలా కుదరదని చెప్పాడు ఆయన ఆయన కనపడకోకుండా జననాదపురంలో ఉద్యోగం అయితే చేయటం కుదరదని చెప్పి చెప్తున్నాడు తిన్నావా తల్లి వింటున్నానండి వింటున్నాను రికార్డింగ్ చేసుకున్నావా చేసుకుని ఈ ఊర్లో నాయకుడు ఎవరైతే అనుకుని రాలేనని చెప్తున్నావో ఆయనతో చెప్పు లేదు మీ పై అధికారులు ఎవరైతే ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారో డ్యూటీలు వేస్తున్నారో వాళ్ళతో చెప్పు ఏమని చెప్పమంటారు జనాపంలో ఉద్యోగం చేయడానికి కుదరదు అని అంటున్నాడు రావద్దా ఇంటికి వెళ్ళి నేనైతే సచివాలయంకి వస్తే నీటేమైనా ఉంటే మారత లేకపోతే మా అని చెప్పాను అంతే నేను అన్నది కరెక్టేనండి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే సచివాలయంకి రండి సచివాలయం కాడికి వచ్చి నేనే దెబ్బ ఆడాల్సినట్టు గొడవ నాకు అదేం లేదు నా పాలసీ ఏంటో లేకపోతే నీ పాలసీ ఏంటో మాట్లాడాలని రమ్మడి నా నేను నువ్వు ఎక్కడ రావాలో ఎలా చేయాలో అవన్నీ మేము పడతాం అప్పుడు తర్వాత నీ మాట్లాడి అందుకే నేను రికార్డింగ్ చేస్తున్నామని చెప్పేది నీకు తల్లి అదవుతుందాగా మొనగాడు కాకుండా చాలా నువ్వు చాలా ఇదిగో మాట్లాడేవి కదా ఇప్పుడే నీకు ఏమైనా పని ఉంటే గడికి రమ్మన్నావు నేను ఎక్కడ కూర్చుంటే మీ ఎస్ఐకే నీకు నేను దొంగోళ్ళే కనిపించాను లిఘువు అని చెప్పేసి అన్నా అక్కడ సంస్కారం లేకుండా ఇవన్నీ మా దగ్గర కూడా ఉన్నాయి కదా లేకోకుండా ఏం లేదు కదా ఏమైపోయాడు ఆ ఎస్ఐ గారు నువ్వు మీరందరూ కూడా ఎక్కడ ఎవరికే కనపడకోకుండా ఉద్యోగాలు చేసేదిరిగా నల్లజారంలో ఇదేమో జగన్ ప్రభుత్వం కాదు ఇది మీరు ఎలా కావాల్సిన అలా చేసేయడానికి లేకపోతే మీరు ఎలా కావాల్సి అలా చెందటాకే ఈ ఊర్లో నువ్వు మీ నాయకుడు ఎవరనుకుంటున్నావు తెలుగుదేశం పార్టీలో తల్లి సరే మీ నాయకత్వం ఎవరనుకుంటున్నావు ఇక్కడ నువ్వు చేస్తావు ఇప్పుడు నువ్వు సచివాలయం ఉద్యోగమే కదా నువ్వు మండల స్థాయి సబ్ ఇన్స్పెక్టర్ ఏం కాదు కదా నేను కదండి మీకు మరి నువ్వు చెప్పేది ఎలాగే ఉంది కదా నీ దగ్గర రావాల్సిన పని లేదు నువ్వు సచివాలయం రావాలి అర్థం ఏంటి నేను ఎలా మాట్లాడే సచివాలయం రండి ఇంటికి ఏం పని ఉందండి అన్నాను ఏం పని అంటే వేరే వేరే పనులు చేయడానికి ఏమి రావట్లేదు ఊర్లో మాట్లాడే కోడలు ఉంటాయి నువ్వు అసలు ఎవరు మేలు లేదా అనుకుని వెళ్తావో మరి తెలియట్లేదు ఎవరు ఏదో మాట్లాడాలి తర్వాత మిగతా విషయాలు ఉంటాయి మాట్లాడాలి మేము అక్కడ వాళ్ళందరి ముందు వచ్చి ఇవన్నీ మాట్లాడాలి నీ దగ్గర నేను గౌరవప్రదంగా మహారథాల ఉద్దేశంతో కౌరంపారు నీకు నచ్చలేదు ఓకే ఇబ్బంది కూడా ఏం లేదు ఇది రికార్డింగ్ చేసుకుని నీకు ఈ ఊర్లో మెయిన్ నాయకులు ఎవరైతే చెప్పారో నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు సచివాలయంలో కూర్చో కావాల్సి ఉంటే సచివాలయం చెప్పారు లేదు అదే ఎస్ఐ గారే చెప్పారో నీకు లేకపోతే మీ నాయకులు చెప్పారో లేకపోతే మా నాయకులు చెప్పారు అందరికి చెప్పి మాట్లాడుకుని నువ్వు ఇది చేసుకో ఇబ్బంది ఏమి లేదు నాకు సరేనాడ్యోగం చే మా ఊర్లో జామదపురం వచ్చేసి మా ఊర్లో ఊరుకుమరగాడు ఉద్యోగం చేసి అమ్మనా అమ్మనాభూతులు తిట్టించి వ్యాపారం చేసేది కానీ మీరు మాకు మా దగ్గర ఎవరి దగ్గర రాలే నువ్వే నువ్వులేవంటి ఆ రోజు లంచ్ అవడాకప్పుడు నేను నోరు ఏమైంది మాడకండి అక్కడ కూడా ఊర్లోసారి ఇక్కడ కూర్చున్నాడు నువ్వు అన్నా నువ్వు నా దగ్గరికి వచ్చి నేను అలా అనలేదండి నువ్వు నువ్వు ఇంకా ఈ రోజు మొదలెట్టి ఈ ఊర్లో నాకు తెలియకుండా రాకమ్మని నేను అప్పుడే చెప్పాను ఇక ఏ పోలీస్ వచ్చిపురం మా ఊరు వచ్చి అసలు పదే పది సార్లు లంచా కొడక లమ్మిడి కొడక దొంగనా కొడక అని పది సార్లు అంటుంటే ఏమయ్యా నువ్వు అలా అలా అనడం నేను ఎనలేదండి ఎనలేదు మరి ఎలా ఎనకోకోకుండా మా కనపడకోకుండా మా ఊర్లో ఉద్యోగం చేసేసి ఎవడన్నా ఊర్లో తాగబోతో గయ్యమంటే ఫోన్ చేసి రెప్పించేసి మమ్మల్ని బూతులు తిట్టిచ్చేసి వ్యాపారం చేసేస్తావా నాకేం పని అండి మిమ్మల్ని తిట్టిచ్చేదాకా మరి నువ్వు మాట్లాడాలి ఎలాగొద్ద నేను ఏమన్నా ప్రదంగా నేను చెప్తే బాగూడదని చెప్పేసి అని రామకృష్ణ గారు తెలిసిన మనసు మా ఇంటికి వచ్చాడు చెప్పారు ఏదేమంటే ఒకసారి ఆవిడ ఉంటే కడపడమని చెప్పండి మాట్లాడాలని అని చెప్పేసి అని నేను ఎన్ని వచ్చింది ఆఫీస్ కార్డు వచ్చింది మాట్లాడినా చెప్పొచ్చండి ఫోన్ చేసి అన్న చెప్పచ్చు సరే అయితే ఫోన్ చేసి మాట్లాడదాం అందుకని నేను రికార్డ్ చేసుకోమని చెప్పాను చాలా బాగుంది ఏ ఇలా అన్నాడు పలా రోడ్ అని చెప్పేసి అని నీకు నీకు ఎవరైతే నాయకులు మేము ఇది చేస్తాం చింతాం ఆడ దగ్గరికి వెళ్ళక్కడ సచివాలయండికి రమ్మని చెప్పి మాట్లాడు లేదంటే మీ పోలీసుతో మాట్లాడు మీ పోలీస్తో మాట్లాడు మీ పోలీస్ దగ్గరికి ఎలా వెళ్ళాలో లేకపోతే నీ దగ్గరికి వెళ్ళాలో అవన్నీ కూడా మేము కూడా ఆలోచిస్తాం కదా మీ మాట తీరుని బట్టి మా మాట తీరుని బట్టి అవ్వారా నడుతుంది అమ్మా నువ్వు కనపడుకోకుండా జానాపురంలో ఊరుకు మనగా ఉద్యోగం చేయక్కర్లా మాకు ఉద్యోగం అందుకేనమ్మా తెలుసు కాబట్టి రావద్దు నీకు ఊర్లోకి అని చెప్పాను నేను ఊర్లో సచివాలయాలకు ఎలా వచ్చేస్తా మా ఊరు జగన్నాథపురం మాకు ఎవరికి తెలియకుండా ఎలా చేస్తాను ఉద్యోగం అంటే ఇప్పుడు ఏంటండి నేను ఉద్యోగానికి రిజైన్ చేసేమంటారా చేసే నీకు నష్టపోతే లేకపోతే ఏం చేయాలి అడుగు నీకు ఉద్యోగం ఇస్తున్నా వెళ్ళి ఎవరికి కనపడకోకుండా ఉద్యోగం చేసేస్తాను ఊర్లో చెప్తాను ఎవరు చెప్పి చేయి నువ్వు రేపు కనపడకోకుండా ఉద్యోగానికి వచ్చేవన్నీ మాత్రం కుదరదు చూసుకో